హైదరాబాద్ నిజాంపేట్ల male patient care taker duty ఉన్నది. ట్వంటీ ఫోర్ బై సెవెన్ వాళ్ళ ఇంట్లోనే ఉండి చేసుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే ఆల్రెడీ ఒక పర్సన్ అక్కడ చేస్తున్నారు, టూ మంత్స్ నుంచి చేస్తున్నారు. తను ఇంటికి వెళ్ళాల్సి వస్తుంది. పేషెంట్ కండిషన్ వచ్చేసి టోటల్ బెడ్ రిడన్, తను బెడ్ మీదనే ఉంటారు. తనకు వయసు వచ్చేసి ఎనభై ఐదు సంవత్సరాలు ఉంటాయి. రెండు కాళ్ళు చేతులు పని చేయవు, టోటల్ బెడ్ మీదనే ఉంటారు. కాబట్టి ఆయనకు సంబంధించిన టోటల్ వర్క్ చేసుకోవాల్సి వస్తుంది. డైపర్ వేయటం, డైపర్ తీయటం, స్నానం చేపియడం, బట్టలు ఉతికేయడం, టైం టు టైం మెడిసిన్స్ ఇస్తూ ట్వంటీ ఫోర్ బై సెవెన్ వాళ్ళ ఇంట్లోనే ఉండి చేసుకోవాల్సి వస్తుంది. ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళైతే మాత్రం రావచ్చు. సాలరీ వచ్చేసి పద్దెనిమిది వేలు ఇస్తాము. ఫుడ్ అకామిడేషన్ కూడా ఫ్రీగానే ఉంటుంది. ఇంకొక విషయం ఏంటంటే మీరు ఎవరైనా సరే ఈ డ్యూటీకి రావాలనుకుంటే మాత్రం మా ఆఫీస్ నెంబర్కి కాల్ చేయండి. మా ఆఫీస్ నెంబర్ వచ్చేసి double nine zero eight four five four six zero seven. ఇంకొక విషయం ఏంటంటే మీరు మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే మాత్రం దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ ఇవ్వండి. మీరు వచ్చేటప్పుడు మాత్రం మూడు ఆధార్ కార్డ్ జిరాక్సులు, మూడు ఫోటోలు, మీకు సంబంధించిన బట్టలు, బ్యాగు, ప్లేటు, గ్లాస్, బెడ్షీట్లు, మీ వస్తువులు మీరు ఖచ్చితంగా తీసుకొని రావాల్సి వస్తుంది. కాబట్టి ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళైతే మాత్రం ఈ నెంబర్కి కాల్ చేసి రండి.